Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. ఇక మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మన దగ్గర అయితే తక్షణ అనేది ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను, మీరు కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చునా. దీనివల్ల వచ్చి తక్షణ వల్ల పూత రాలకుండా అలాగే మంచి గ్రోత్కి అయితే ఇది మంచిగా పనిచేస్తుంది. ఇక అనంతపురం ధరలు విషయానికి వస్తేనా, ఇక్కడైతే ధర అయితే తగ్గింది. ఈరోజు స్టాక్ పెరగడం వల్ల అయితే ధర అయితే తగ్గిందన. అక్కడ కూడా తమిళనాడు అక్కడ కొన్ని అక్కడక్కడ వానలు అయితే పడ్డాయి. ఇక ఈరోజు మదనపల్లి కూడా మోడంగా ఉంది. అనంతపురంలో కూడా తుంపర పడి ఉన్నాయి. ధరలు చూసుకుంటే ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం అనంతపురంలో 190 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. 190 rupees top rate. Average market చూసుకుంటే 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే క్వాలిటీలు బట్టి కాయలు అయితే యావరేజ్ ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ఈ 150 రూపాయల నుంచి 190 రూపాయల వరకు అయితే యాడో ఒక్కొక్క ఐటమ్ మాత్రమే టాప్ రేట్ అయితే ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టాప్ రేట్ పడింది. సూపర్ టాప్ చూసుకుంటే అనంతపురానికి 190 రూపాయలు. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ సూపర్ టాప్ అయితే తగ్గింది. 230 రూపాయలు టాప్ రేటు, 15 కేజీల బాక్సులు. యావరేజ్ 100 రూపాయల నుంచి 200 లోపల అయితే యావరేజ్గా కలికిరిలో పలుకుతానైనా. సూపర్ టాప్ చూసుకుంటే 230 రూపాయలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.